Hi friends, welcome to our channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ వచ్చి palakura iguru ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. పాలకూరని చిన్నగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ అలానే నాలుగు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడగా ఆయిల్ వేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా మరిగిన తర్వాత దీంట్లోకి కొన్ని ఎల్లుల్లిపాయ రేకలు, అలానే కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు వేసుకొని వేపుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి లైట్గా మగ్గనివ్వాలి. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, అలానే రుచికి సరిపడగా ఉప్పు. ఆకుకూరల్లో ఉప్పు తక్కువ పడుతుంది, చూసుకొని వేసుకోండి. కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఆకుకూరలు ఎక్కువ ఉప్పు తీసుకోవు. ఇప్పుడు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిపోయిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకూరని వేసేస్తున్నాను. ఈ పాలకూర వచ్చేసి చిన్న చిన్న కట్టలు ఐదు అనమాట. ఐదు కట్టలు అయితే ఇలా వచ్చింది. ఇది మగ్గేసరికి చాలా తక్కువ అయిపోతుంది అనమాట. ఆకుకూరలు ఏ అయినా కానీ మగ్గిపోయినాయి అంటే కొంచెమే అవుతాయి. చూస్తున్నారా, మనం అస్సలు ఎక్కడ నీళ్ళు పోయలేదు. నీళ్ళు పోయకపోయినా కానీ ఆకుకూరలోంచి ఎన్ని నీళ్ళు వచ్చినాయో ఈ నీటితోటే మనకి కర్రీ అంతా కూడా ఉడుకుతుంది. మనం ఇంకెక్కడ కానీ నీళ్ళు పోయొద్దు దీంట్లో. ఇలా నీటి వచ్చి బాగా ఇంకిపోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు కారం వేస్తున్నాను. ఒక స్పూన్ కారం వేసాను. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అందుకనేసి కారం కొంచెం తగ్గించి వేసాను. చూస్తున్నారు కదా, కారం వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు వేగితే సరిపోతుంది. కర్రీ రెడీ అయిపోయినట్టే. Thanks for thanks for watching.